అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు మనం వీడియో ఏంటి అంటే, మనం ఇంతకు ముందే చోల్లంగి అమావాస్య ఎప్పుడు వచ్చింది, mouni amavasya రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, చోల్లంగి అమావాస్య యొక్క విశిష్టత ఏంటి, చోల్లంగి అమావాస్య రోజు మనం ఎలాంటి దీపాన్ని వెలిగించాలి, మన కుటుంబం అంతా శ్రేయస్సు కోరి మనం చేసే పరిహారం ఏంటి అనే విషయాలన్నీ షేర్ చేస్తానండి. అవన్నీ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి చేసుకోండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే అతి శక్తివంతమైన అమావాస్య. అయితే ఈరోజు మనం ఒక కనుదృష్టి పరిహారం కూడా చూడబోతున్నామండి. ఎందుకంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనకి పట్టిన దృష్టి అవ్వచ్చు, మన కుటుంబానికి తగిలే నరదృష్టి, నరఘోష, నరపీడ, ఇలాంటి వాటి నుంచి మనం తొలగించుకోవడానికి ఈ చిన్న పరిహారాన్ని కూడా తప్పకుండా అమావాస్య రోజు చేసుకోండి. ముందుగా ఒక బౌల్ అనేది తీసుకొని శుద్ధ జలం తీసుకోండి. అంటే మనం ఎంగిల్ చేసినవి కాకుండా డైరెక్ట్ ట్యాప్ వాటర్ అయినా పర్వాలేదు. ఆ తర్వాత అందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ వేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలు వేసుకోండి. ఇవి మనం గంగాదేవి సమానంగా భావించి చేసే పరిహారం. ఈ వాటర్ గంగాదేవిని ఆవాహనం చేసుకోవడానికి మనం చేస్తున్నాం అన్నమాట. అయితే కొంచెం పువ్వులు కూడా వేసుకోండి. ఇక ఇందులోని మీకు దగ్గర మీ దగ్గర ఉంటే కొంచెం గంగాజలం ఉన్నదనుకోండి, అది కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కళ్ళుప్పు, అలాగే ఒక బెల్లం తీసుకోండి. చిన్న బెల్లం ముక్క తీసుకొని మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సపరేట్గా చేసుకోవాలండి. అయితే ఇందులో మనం ఈ పరిహారం మనం చేసేటప్పుడు నేను ఇక్కడైతే గంగాజలం కొంచెం నా దగ్గర ఉంది, అది యాడ్ చేస్తున్నాను. మనం ఎన్నో పరిహారాలు చేస్తాము, కానీ ఏది కూడా మనకి సరిగ్గా ఫలితం ఇవ్వడం లేదు అనుకున్నప్పుడు ఈ చొల్లంగి అమావాస్యకి ఇలా చేసుకోండి. ఇది మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా కనుదృష్టి కోసం చేసుకునే పరిహారం. ఇది ఉదయం చేసుకోవచ్చు, లేదు అంటే సాయంత్రమైనా చేసుకోవచ్చండి. ఇలా ఒక చిన్న బెల్లం ముక్క, కళ్ళుప్పు తీసుకొని మీ తల చుట్టూ మూడు సార్లు ఇటు మూడు సార్లు అటు అనేది తిప్పుకోండి. ఎవరికి వారే తిప్పుకోండి, ఇది ఒకరికి చేయాల్సిన అవసరం లేదు. ఇలా తిప్పుకున్న తర్వాత దీన్ని ఆ వాటర్లో అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇది ఫుల్గా అందరూ అందరూ ఒక దాంట్లోనే వేసేయచ్చు, సపరేట్ బౌల్స్ అవసరం లేదు. కానీ చేయడం మాత్రం సపరేట్ సపరేట్గా చేసుకోండి. చేసుకొని వాటర్ బాగా కరిగిన తర్వాత ఎవరు తొక్కని చోట కానీ, లేదు అంటే మీ మీ బయటన బాల్కనీలో ఏదైనా హోల్ ఉంటే అక్కడ కానీ వేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల కనుదృష్టి అంతా కూడా పటాపంచలు అయిపోతుందండి. చాలా సులభ పరిహారం. అలాగే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలని కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అదండి ఈరోజు వీడియో.